జయ శ్రీ గురుదేవ దత్త. అందరికీ కూడా సనాతన ధర్మంకి స్వాగతము. మన యొక్క పేజీలో వారానికి ఒక రోజు కింద శ్రీ గురుచరిత్ర అనేటటువంటి మహత్తర గ్రంథము పోస్ట్ చేయాలి అనే ఒక సంకల్పం కలిగింది. అందులో భాగంగానే ఈరోజు మొదటిగా శ్రీ గురుచరిత్ర యొక్క గ్రంథ మహత్యము గురించి తెలుసుకుందాము. జై శ్రీ గురుదేవదత్త.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం యాతశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మాలాం కుండేం చ డమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర. కాశీకోల్హామాహురే సహ్యకేషు స్నాత్వా జప్త్వా ప్రాశ్యతే చాన్వయన్యః దత్తాత్రేయ స్మరణాత్ స్మర్తృగామి త్యాగి భోగి దివ్యయోగి దయాళుః.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆధ్యాత్మిక యోగ విద్యా ఉపదేశాన్ని చేసే పరమ సద్గురువులు చాలా తక్కువగా ఉంటారు. మనకు అలాంటి సద్గురువుల అవసరం ఎంతైనా ఉంది. ఈ గురుచరిత్ర గ్రంథాన్ని నియమనిష్టలతో పారాయణ చేస్తున్న వారిని ఆ దత్తాత్రేయుడు తనే మన మనసుకు దగ్గరగా నిలిచి సిద్ధపురుషుల వద్దకు పంపుతారుట, లేదా ఆ సిద్ధపురుషులే మన వద్దకు వచ్చేటట్లుగా చేస్తారుట. గాణగాపురం అనే ఒక గ్రామంలో నివసిస్తున్న ఒక ధనవంతుడు తనకు కనుక మగ సంతానం కలిగితే పదివేల మందికి అన్న సంతర్పణ చేస్తానని మొక్కుకుని శ్రీ గురుచరిత్రను అత్యంత నియమనిష్టలతో పారాయణ చేశారుట. త్వరలోనే వారికి మగ సంతానము కలిగిందిట. సంతానము కలిగిన తరువాత అతడు వ్యాపారంలో పూర్తిగా నష్టపోయి సర్వం పోగొట్టుకున్నాడుట. ఆ దిగులుతోనే మరణించాడుట.
ఆ ధనవంతుని భార్య తన కుమారుడిని కాయకష్టం చేసి పోషిస్తూ ఉండేదిట. కానీ తన భర్త మొక్కు చెల్లించలేదని భయపడి ఆ దత్తాత్రేయుడినే ప్రార్థించిందిట. ఆ రాత్రి దత్తాత్రేయ స్వామి ఆమెకు స్వప్నంలో కనిపించి, అమ్మా, అక్కల్కోట స్వామిని నేనే, నీవు కనుక ఆయనకు భిక్ష పెడితే పదివేల మందికి భోజన సంతర్పణ చేసినట్లే నీకు మంచి జరుగుతుంది అని చెప్పారట. ఆమె అక్కల్కోట మహర్షిని దర్శించి భిక్ష పెట్టిందిట. అలా శ్రీ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం వలన ఆమె భర్త మొక్కు తీరింది. సద్గురువు దర్శనము కూడా లభించింది. ఇక రెండో గాథ. గుజరాత్ రాష్ట్రంలోని తలంగపూర్ అనే ఒక గ్రామంలో కళ్యాణ్జీ అనే ఒక వ్యక్తి ఉండేవారట. అతను పెళ్ళి అయిన కొంతకాలానికి సంసారము మీద విరక్తి చెంది సద్గురువు కోసము శ్రీ గురుచరిత్ర పారాయణం చేసేవారట. అలా చేస్తుండగా ఒకరోజు అతని దగ్గరకు ఒక సాధువు వచ్చి శ్రీ వాసుదేవానంద స్వామిని దర్శించుకోమని ఆదేశించారట. నర్మదా నదీ తీరంలో ఉన్న ఆయన దగ్గరకు వెళ్ళి దర్శించుకున్నారట. నీవు సంసారంలో ఉంటూ సాధన చేయమని సెలవిచ్చారట. త్వరలోనే అతడు గొప్ప సిద్ధుడై గౌతమి నదీ తీరంలోని గుంజిలో నివాసం ఏర్పరచుకుని శ్రీగండా మహారాజుగా ప్రసిద్ధికెక్కారట. ఇక నరసోబావాడిలో నివాసం ఉంటున్న దంపతులకు పాండురంగడి అనుగ్రహం వలన వారికి ఒక కుమారుడు పుట్టారట. అతనికి ఆ పాండురంగని పేరే పెట్టుకున్నారట. అతనికి ఎనిమిదవ ఏట అతని తల్లి శ్రీ వాసుదేవానంద స్వామి వారి దర్శనానికి వెళ్ళిందిట. ఆ స్వామి ఆ కుర్రవాడిని కౌగిలించుకుని నేను మీవాడినే అని అన్నారట. ఆనాటి నుండి ఆ కుర్రవాడు ఆ స్వామివారినే ధ్యానించేవారుట. ఒక రాత్రి స్వప్నంలో శ్రీ గురుచరిత్ర పారాయణము చేయి అనేటటువంటి దివ్యవాక్కులు వినిపించాయిట. అకస్మాత్తుగా అతని మేనమామ మరుసటి రోజే వచ్చి శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని అతనికి ఇచ్చారట. పాండురంగడు భక్తి శ్రద్ధలతో శ్రీ గురుచరిత్రను చాలా కాలము నిత్యము పారాయణ చేస్తూ కొన్నాళ్లకు దత్తాత్రేయుని అనుగ్రహం వల్ల సన్యాసము తీసుకున్నారట. వేడిని చలిని లెక్క చేయకుండా ఆ పాండురంగడు నూట ఎనిమిది సార్లు శ్రీ గురుచరిత్రను పరమభక్తి శ్రద్ధలతో పారాయణం చేసి అనతి కాలంలోనే శ్రీరంగావధూతగా పేరుతో స్థిరపడ్డారట. ఇక మరొక గాథ. చాలిస్గావ్ అనే ఒక గ్రామంలో నివాసం ఉంటున్న శంకరశాస్త్రి గారికి మార్తాండ్ అనే ఒక కుమారుడు ఉన్నారట. అతడు పదకొండు సంవత్సరముల నుండే మంచి సద్గురువు కావాలన్న పట్టుదలతో సంధ్యావందనము, శ్రీ గురు చరిత్ర పారాయణం చేస్తూ ఉండేవాడట. కొంతకాలానికి అతడు తండ్రి ఆశీస్సులతో నిరాహారముగా ఒక గదిలో ఏకాంతముగా ఉంటూ గురుచరిత్రను పారాయణ చేసేవారట. ఎన్నాళ్ళు గడిచినా కూడా తన కోరిక తీరకపోవడంతో అతడు బాధపడుతుంటే అతని ముందు శ్రీ వాసుదేవానంద స్వామి సాక్షాత్కారమై, పుత్ర, ఎందుకు నీవింత కఠోర దీక్ష చేస్తున్నావు అని అడిగారట. అందుకు మార్తాండ్ తనకు ఏదైనా మంత్రం ఉపదేశించమని అడగగా ఆ స్వామి అతనికి ఒక మంత్రాన్ని ఉపదేశించి అంతర్ధానమయ్యారట. ఆ రోజు నుండి శ్రీ గురుచరిత్రను దత్తాత్రేయ నామస్మరణతో గడుపుతున్నారట. కొద్ది కాలానికి అతనికి వివాహము జరిగి బిడ్డలు పుట్టాక భార్య మరణించిందిట. రెండవ భార్య కూడా ఆ విధముగానే మరణించిందిట. ఆ తరువాత అతడు సన్యాసము స్వీకరించి యాత్రలు చేయసాగారట. ఆయనకు దత్తస్వామి, నవనాథులు, అనసూయాదేవి దర్శనము కలిగిందిట. కొంతకాలానికే అతను శ్రీనానే మహారాజుగా గొప్ప సిద్ధులయ్యారట. ఈ విధముగా అనేక అనేక మంది శ్రీ గురుచరిత్రను పారాయణ చేయడం వలన సిద్ధపురుషులయ్యారట. శ్రీ గురుచరిత్ర పారాయణ చేయడం వల్ల ఎటువంటి ప్రభావం ఉంటుందో కూడా, ఈ ప్రభావం కలుగుతుంది, ఇది ఉంటుంది అని చెప్పడానికి కూడా ఎవ్వరికీ సాధ్యపడదుట. అటు అంత గొప్ప మహాగ్రంథము ఈ గురుచరిత్ర. ఎవరైతే దీన్ని పారాయణ చేస్తారో లేదా పారాయణ చేస్తుంటే శ్రవణము చేస్తారో, అలాగే నలుగురికి ఇగో గురుచరిత్ర వినండి అని ఎవరైతే ఆడియోలు కానీ లేదా పుస్తకాలు కానీ ఇస్తారో వారందరికీ కూడా ఈ పని జరుగుతుంది, ఈ పని జరగదు అని చెప్పే సాహసము కూడా ఎవ్వరూ చేయలేరు. అటు అంతటి గొప్ప మహత్తర గ్రంథము. అటువంటి దత్తాత్రేయ స్వామికి నమస్కరిస్తూ శ్రీ గురుడికి హరి ఓం తత్సత్.